దేవుని సేవకులారా, యెహోవాకి బలిపీఠం కట్టాడు. అతనిలో రామాలో ఉన్నది వలన అచ్చడు కూడా న్యాయం తీరుస్తూ ఉన్నాడు. ఇది దేవుని చిత్తమా? కట్టబడిన బలిపీఠం దేవుని చిత్తానుసారంగా కట్టాడా? తన చిత్త స్వచిత్త ప్రకారంగా కట్టుకున్నాడా? బలిపీఠం కడితే బలులు అర్పించాలా? బలులు అర్పిస్తే దేవుని మహిమ దిగి రావాలా? దేవుడు ప్రసన్నత కనపడాలా? కానీ అక్కడ బలిపీఠం కట్టబడినట్లే ఉన్నది. రెండవది, అతని ఇల్లు రామాలో ఉన్నందువలన రామాలో బలిపీఠం కట్టాడు. అంతే కదండి. ఎక్కడ కట్టాడు బలిపీఠం? ఇంట్లో కట్టుకున్నాడు. సమూయేలు జీవితాన్ని గమనించినట్లయితే దేవుని సేవకులారా, నేనైతే పదిహేడు సంవత్సరాల వయసులో దేవుని మందిరంలో పరిపూర్ణంగా వెళ్ళా. సమూయేలు పుట్టక మునిపే ఇతడు దేవుని మందిరంలోనే అని చెప్పేసి తీర్మానంతో ఈ భూమి మీదకు పంపబడిన సమూయేలు, ఇక నీకు ఇల్లు లేదు, దేవుని మందిరమే దేవుని నివాసం అని చెప్పేసి తండ్రి సేవకులు ప్రతిష్ఠించి ప్రార్థన చేసి దేవుని మందిరంలో పెట్టి వస్తే ఇప్పుడు ఇతనికి ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఇల్లు ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుని మందసము అరణ్యములో ఇస్రా ఫిలిష్తీయులు పట్టకు వెళ్ళిన తర్వాత అరణ్యములలో ఉంటే అరణ్యములో ఉన్న దేవుని మందసాన్ని తిరిగి మళ్ళా తన యథాస్థానంలోకి షిలోకు మందిరంలోకి తేవలసిన సమయంలో తేకుండా తన ఇంటిలో దేవుని బలిపీఠం కట్టుకున్నాడు. ఇంకొక విచిత్రమైన విషయం, పదిహేడో వాక్యం పదిహేను చదవండి. ఆ మాట చదివి నేను ఏడ్చుకున్నాను.
సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ
సమూయేలు తను బ్రతుకు దినములన్నీ
ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా
ఇశ్రాయేలులకు న్యాయాధిపతిగా
ఉండెను.
న్యాయాధిపతిగా ఉన్నాడా? నేను దేవుడు దేనికి అభిషేకించింది? నీ తల్లి నిన్ను దేనికి ప్రతిష్ఠించింది? దేవుడు నిన్ను ఎందుకు కోరుకున్నది? దాను మొదలుకొన్న బెయేర్షెబా వరకు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడిన సమూయేలు జీవితం చివరికి ఏమైపోయిందంటే న్యాయాధిపతిగా స్థిరపడవలసిన పరిస్థితి వచ్చింది. ఏడుపు వచ్చిందండి నాకు. ఒక ప్రవక్త న్యాయాధిపతిగా మిగిలిపోయాడా? అంత గొప్ప దైవజనుడి స్థితి ఆ విధంగా ఉంటే నా పరిస్థితి ఏంటి ప్రభువా? నేనేంటి? ప్రవక్త వేరు, న్యాయాధిపతి వేరు. న్యాయాధిపతుల ప్రవక్త ఉండడు, ప్రవక్తల న్యాయాధిపతి ఉండొచ్చు. న్యాయాధిపతిగా దేవుని చిత్తాన్ని నెరవేర్చవలసిన వ్యక్తి దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి న్యాయాధిపతిగా మిగిలిపోయాడు. తన కొడుకులు కూడా న్యాయాధిపతులుగా నియమించుకున్నాడు. తన ఇంట్లో బలిపీఠం కట్టుకున్నాడు. దేవుని మందిరం విడిచిపెట్టి వచ్చేసాడు.